ఏపీకి ఇది బంగారు సమయమన్నారు ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి అధ్యక్షుడు చలసాని శ్రీనివాస్. విజయవాడలో కమిటీ రౌండ్ టేబుల్ మీటింగ్ జరిగింది. హామీల సాధనకు తాము పూర్తిగా సహకరిస్తామన్నారు. నయానో భయానో విభజన హామీలు సాధించాలి అన్నారు. పోలవరంపై పెద్ద కుట్ర జరుగుతోందని, రాతి కట్టడం పూర్తి చేసి ప్రాజెక్ట్ ఓపెన్ చేయాలని చూస్తున్నారని ఆరోపించారు చలసాని.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న 21 సీట్లు మోస్ట్ ఇంపార్టెంట్ ఆ ప్రభుత్వం మనుగడకి. ఈ సమయం అనేది బంగారు సమయం కనుక మిస్ అయిపోయామంటే మళ్ళీ ఈ 6 నెలల సంవత్సరం లోపల కనుక రాష్ట్ర ప్రభుత్వం మేము అంటే కాలర పట్టుకోమని అంటలేదు, ఇప్పుడు నయానో భయానో రిక్వెస్ట్ చేసో ఏదో మనకు విభజన హామీలు కనుక తీసుకొస్తే రాష్ట్రం బాగుపడుతుంది. పూర్తి మద్దతు మీకు ఈ ఆశయాల సాధనలో ఈ గోల్డెన్ అవర్లో పూర్తి మద్దతుని అన్ని పక్షాలు సంపూర్ణంగా మీకు అందిస్తాయి. ఇవాళ విభజన హామీలు అమలైతేనే మనకు రాష్ట్రం బాగుపడుతుంది. పోలవరం ప్రాజెక్టు విషయంలో దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది, గమనించండి. రేపు నుంచి భూభంతరాలు దద్దరిల్లేటట్టు ప్రకటనలు వచ్చేస్తాయి. రాతి మట్టి కట్టడం, ఈ కుట్రను అడ్డుకోండి. రిహాబిలేషన్ అండ్ రీసెటిల్మెంట్కి అవసరమైన 33,000 కోట్లు ఇప్పుడు పెరిగిన బడ్జెట్ ఏదైతే ఉందో అది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ప్రతి రూపాయి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది హామీ, ఇది కండిషనల్ బైఫర్కేషన్. 150 అడుగులు ఎత్తుతో నీళ్లు నిలబెట్టి 960 మెగావాట్లు తిప్పితేనే ప్రాజెక్ట్ పూర్తయినట్టు. పదే పదే ఆ విషయం చెప్తున్నాను నేను. 150 అడుగులు ఎత్తు నీళ్లు నిలబెట్టాలంటే రిహాబిలేషన్ పెట్టాలి. దీనికి కేంద్ర ప్రభుత్వం ప్రతి పైసా ఇవ్వాలి. ఇవ్వకుండా కుట్ర చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని బ్లాక్ మెయిల్ మొదలుపెట్టిందని మాకు వచ్చిన సమాచారం. దయచేసి ఆంధ్రుల హక్కులు, తెలుగు జాతి హక్కులు కాంప్రమైజ్ కావద్దండి. దయచేసి గమనించమని my humble request honourable chief minister of Andhra Pradesh and Kalyan Babu గారిని కూడా. ఎందుకంటే ఆయన పాచిపోయిన లడ్డూలు అన్నారు, ఉత్తర భారతీయ అహంకారం మీద గళం ఎత్తారు ఆయన. ఆయనకు అభిప్రాయం మంచి అభిప్రాయం ఉందనే భావిస్తున్నాను కాబట్టి వారు కూడా తక్షణమే దీని మీద దృష్టి పెట్టాలని my humble request.